మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా కానీ, లేదు అంటే ఈవినింగ్ టైంలో స్నాక్గా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. మినపప్పుని చక్కగా నానబెట్టేసుకోవాలి. ఒక 2-3 గంటలు నానబెట్టుకుంటే సరిపోద్ది. మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే ఆఫ్టర్నూన్ నానబెట్టుకుంటే చాలు. చక్కగా నానిపోయినాయి కదా, వీటిని 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత మినపగుళ్ళు మాత్రమే వాటర్ లేకుండా ఒకసారి మిక్సీని పల్స్ చేసుకోవాలి. ఈ విధంగా పల్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఎక్కడ పలుకులు ఏమీ లేకుండా స్మూత్గా అయిపోవాలన్నమాట. చూడండి, ప్లఫీగా వచ్చింది కదా, ఈ విధంగా వస్తేనే బాగా వస్తాయి. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. లేదు గ్రైండర్లో వేసుకుంటానంటే ఇంకా చాలా బాగా వస్తాయి, చాలా ఫ్లఫీగా వస్తుంది కదా పిండి. దీనిలో టేస్ట్ కోసం ఒక స్పూన్ వరకు శనగపిండి, ఒక 2 స్పూన్ల వరకు వరిపిండి వేసాను. క్రిస్పీగా వస్తాయి పైన లేయరు. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం తినే సోడా, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇది ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది. శనగపిండి వరిపిండి ఉంటుంది కదా, ఇది ఉండలు లేకుండా మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. కాసేపు కలుపుకుంటే తొందరగా ఫాస్ట్గా మిక్స్ అయిపోతుంది. మినపిండి కూడా మనం మిక్సీలో రుబ్బాం కాబట్టి కాసేపు కలుపుకుంటేనే ఫ్లఫీగా వస్తాయి. పిండి కలిసింది అన్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ అది హీట్ అయిన తర్వాత ఇంక డైరెక్ట్ వేసేసుకోవడమే. బజ్జీలు వేసుకుంటాం కదా, మైదా పిండి బజ్జీలు లేదు గోధుమ పిండి బజ్జీలు వేసుకుంటాం కదా, ఆ విధంగానే వేసేసుకోవాలి. అల్లం, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసాం కదా, ఈ ఫ్లేవర్ అంతా దిగి మంచి స్మెల్ వస్తాయి. అందులోకి మినపిండి వేసాం కదా, గారెల స్మెల్ లానే ఉంటుంది. బజ్జీలను ఫ్రై చేసుకుంటాం కదా, అటు ఇటు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అలానే వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టిష్యూ ఉన్న పేపర్లోకి వేసుకున్నామంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ ఏదన్నా ఉంటే పీల్చేస్తాయి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చవండి. సేమ్ ఇలానే సెకండ్ బ్యాచ్ కూడా రెడీ చేసుకోవాలి. ఇవి ఏ చట్నీతో సర్వ్ చేసినా కూడా చాలా బాగుంటాయి. మైదా వాటితో చేసే కంటే కూడా హెల్దీయే, పిల్లలకి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. వేడిగా తింటే ఇంక చెప్పనవసరం లేదు, లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thanks for watching. Bye bye.